శాతం ప్రైవేటు బస్సులపైనే రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయని తెలుస్తుంది. మరి దారుణంగా నిన్న ఒక కంకర్ లోడ్తో వెళ్తున్న టిప్పరు బస్సు మధ్యలో నుంచి చీల్చుకుంటూ పోయిందంటే అది ఎంత దారుణమైన యాక్సిడెంట్ అనేది ఊహించుకోవడానికే ఒకలా ఉంది. అయితే అసలు ఈ యాక్సిడెంట్ జరగడానికి ముఖ్య కారణాలు ఏంటి? ఈ యాక్సిడెంట్ జరగడా జరగాల్సిన పనిలో వీళ్ళ రోడ్డు డ్రైవర్ల నిర్లక్ష్యమా, రోడ్డు లేకపోవడమా అనేది తెలియాల్సి ఉంది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్టయితే మొదటగా ఉండేది డ్రైవర్ల నిర్లక్ష్యం. మొదటి ప్రాధాన్యం చూసుకున్నట్టయితే మనం ఖచ్చితంగా డ్రైవర్ల నిర్లక్ష్యం వల్లనే రోడ్డు ప్రమాదం జరుగుతూ ఉంటుంది. ఈ మధ్య కాలంలో మరి ఆ డ్రైవర్లకు ఎందుకు ఇష్టారాజ్యంగా డ్రైవింగ్ పోస్టులకు ఎందుకు ఇస్తున్నారు? ఏదైనా ఇప్పుడు ఏదైనా చూసుకున్నట్టయితే లారీలు కావచ్చు, టిప్పర్లు కావచ్చు, తర్వాత ఏదైనా హెవీ వెహికల్ కావచ్చు, సంబంధించింది కావచ్చు, ఆ వెహికల్కి సంబంధించిన ఎవరైతే డ్రైవర్ ఉన్నారో ఆ డ్రైవర్ పోస్టుకి మా డ్రైవర్కి మా డ్రైవర్కి ఇవన్నీ ఉన్నాయి అని చెప్పేసి రవాణా శాఖ దగ్గర, ఆర్టీఓ దగ్గర పర్మిషన్లు తీసుకుంటున్నారా ఆ యాజమాన్యాలు? లేదా ఆర్టీఓలైనా ఆ వెహికల్స్ ఎవరెవరైతే ఉన్నాయో, ఈ ట్రావెల్స్ వెహికల్ అయితే ఎవరైతే ఉన్నాయో వాళ్ళ డేటా ఖచ్చితంగా మీరు మాకు ఇవ్వాల్సిందే అని చెప్పేసి ఈ ఆర్టీఓలు ఎవరైనా అడుగుతా ఉన్నారా? కనీసం ఈ ఆర్టీఓల దగ్గర వాళ్ళ డేటా ఉన్న ప్రైవేట్ బస్సులు ఎన్ని ఉన్నాయి, ఆ ప్రైవేట్ బస్సులో ఎవరు డ్రైవింగ్గా చేస్తున్నారనే డేటా వీళ్ళ దగ్గర ఉందా? ఒకవేళ ఏదైనా అనుకోని ప్రమాదం జరిగి ఆ డ్రైవర్ పారిపోతే ఈ బస్సుకు ఫలానా డ్రైవరు అని చెప్పేసి ఆర్టీఓ దగ్గర లిస్ట్ ఉందా? మరి చర్యలు ఎవరిపైన? ముఖ్యంగా ఈ ఆర్టీఓలు, కొంతమంది ఆర్టీఓలు కావచ్చు, తర్వాత ఈ మో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు కావచ్చు, వీళ్ళు మెయిన్ వీళ్ళ కడుపు నింపుకోవడం కోసం మాత్రమే, వీళ్ళు కొంతమంది జేబులు నింపుకోవడం కోసం మాత్రమే ఇష్టానురాజ్య రాజ్యంగా ఫిట్నెస్ లేని బస్సులను, ఫిట్నెస్ లేని వాహనాలను రోడ్డు మీద అర్హత లేని డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చుకోవడం, కమిషన్ల కక్కుర్తి పడి వాళ్ళ కడుపు నింపుకోవడం కోసం రోడ్ల మీద పడలేసి ఇలా ప్రాణాలతో చెలగాటమాడుతున్న కొంతమంది మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు, వీళ్ళపైన ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఖచ్చితంగా ఏదైతే వాహనం వెహికల్ అయితే రోడ్డు డ్రైవర్ నిర్లక్ష్యంగా ఖచ్చితంగా రోడ్డు ప్రమాదం జరిగిందని తెలుస్తో తెలిసిద్దో ఆ డ్రైవర్కి సంబంధించిన ఏ ఏరియా అయితే మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఉన్నారో ఆ మోటార్ వెహికల్ మీద ఇన్స్పెక్టర్ మీద చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం ఎక్స్గ్రేషియో ప్రకటిస్తుంది, పోతే వాళ్ళు పోతారు, ఇస్తే గవర్నమెంట్ ఇస్తుంది, మాకేంటి పోతుందిలే.